Hi friends, Bigg Boss Telugu nine day eighty four promo one two రెండు వచ్చాయండి. ఎడిటర్ మామ తొందరగానే వేశాడు ఈసారి. ఏంటంటే ఎప్పుడు ప్రతిసారి వేచి చూసి చూడాల్సి వచ్చేది, కళ్ళు కా కాయలు కాసేవి. అయితే ఇక్కడ రాగానే సుమన్ శెట్టిని భలే ఉన్నావు అన్నారు. లాల్చి పైజామా వేసుకొని వచ్చాడు. ఇక్కడ ప్లాస్మా టీవీలో కొన్ని మూవీ క్లిప్పింగ్స్ చూపిస్తే అందులో పాట గెస్ చేయాలి. అయితే ఫస్ట్ ఇమాన్యుల్ వచ్చాడు, ఇమాన్యుల్ పాట గెస్ చేశాడు. తర్వాత సంజన రీతు వచ్చారు, రీతు గెస్ చేసింది. అప్పుడు మన్మధుడు అని ముద్దుగా చెప్తుంది. ఆ మన్మధుడిలోని పాటను తనుజ పాడింది, సూపర్గా పాడిందండి. నేను నేనుగా అనే పాట బాగా పాడింది, చాలా బాగా పాడింది, గొంతు బాగుందండి అసలు నిజంగా. ఆ తర్వాత ప్రోమో టూలో చూసినట్లయితే అందరూ సంజనను టార్గెట్ చేశారండి. వీళ్ళు కూడా లేపుతున్నారు. నిన్న నాగార్జున లేపారు, ఇప్పుడేమో హౌస్ మేట్స్ లేపుతున్నారు.